రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రామాయణములోని సుందరకాండ శ్రవణం చేస్తున్నాము. సీత జాడను రామునకు తెలియచేయటమే మన కర్తవ్యము అని జాంబవంతుడు నిర్ణయించాడు. అప్పుడు జాంబవంతుడిపై అపార గౌరవం కల వానరులు సంతోషంతో హనుమంతుని ముందు పెట్టుకొని మహేంద్ర పర్వతం నుంచి ఆకాశాన్ని కప్పివేస్తూ ఒక్కసారిగా పైకి ఎగిరారు. కిష్కింద ఊరి బయట ఉన్న మధువనం చూశారు. ఆ వనం నందనవనములాగా సుసంపన్నమైన మధువుతో, మధుర ఫలాలతో, పెద్ద పెద్ద వృక్షాలతో, లతలతో అలరారుతోంది. సుగ్రీవుని మేనమామ అయినటువంటి దధిముఖుని సంరక్షణలో ఉంటుంది ఆ వనం. ఆ వనములోని మధువు యొక్క కమ్మని వాసనకు వారికి నోరు ఊరింది. అంగదుని బ్రతిమలాడారు. జాంబవాది పెద్దల అంగీకారంతో మధుభక్షణకు వారిని అనుమతించారు. ఇంకా వారికి అడ్డు ఏముంది? తేనె పట్టులు ఖాళీ చేశారు, ఫలాలు భక్షించారు, దోసిళ్లతో మధువును తాగారు, మత్తులో మునిగారు. ఇష్టం వచ్చినట్లు వనాన్ని ధ్వంసం చేశారు. దధిముఖుడు అడ్డు చెబితే అతనిని కొట్టారు, ఈడ్చి పారేశారు. అంగదుడు వాళ్ళ చర్యను సమర్థించాడు. దోసిళ్ల కొలది మధువు తాగారు. దధిముఖుడు వనరక్షకులను పోగు చేసి ఒక్కసారిగా వీరి మీద దాడి చేసే ప్రయత్నము చేస్తే క్రుద్ధుడైన అంగదుడు పెద్దవాడు తాత వరుసైన వాడు అని కూడా చూడకుండా నేలపై పడవేసి తీవ్రంగా కుమ్మాడు. చేసేది ఏమీ లేక దధిముఖుడు వనరక్షకులతో కలిసి సుగ్రీవుని వద్దకు వెళ్ళి పాదాలపై పడి జరిగినది అంతా విన్నవించాడు. దధిముఖుడు వానర భాషలో సుగ్రీవునితో మాట్లాడాడు. పక్కనున్న లక్ష్మణునకు విషయము అర్థము కాక ఇతడు ఎందుకు ఏడుస్తున్నాడు అని ప్రశ్నించాడు. అందుకు బదులుగా సుగ్రీవుడు సంతోషముతో ఇలా అన్నాడు, లక్ష్మణ, ఇతడు నా మేనమామ, మధువన రక్షకుడు. దక్షిణ దిక్కుకు వెళ్ళిన అంగదాదులు సీతాన్వేషణ ముగించి తిరిగి వచ్చి మధువనంలో మధువు సేవిస్తున్నారని విన్నవిస్తున్నాడు. <laughs> అవును లక్ష్మణ, చెప్పిన కార్యం సఫలం చేయనిదే మా వాళ్ళు ఇట్లా ప్రవర్తించరు.
సీతాదేవిని వారు నిస్సందేహంగా చూశారు. హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు కలిసి ఉన్న చోట కార్యము తప్పక విజయవంతం అవుతుంది, మరో విధంగా జరగదు. ఆ ఉత్సాహంతోనే మధువన ధ్వంసం చేయడానికి ధైర్యం చేసి ఉంటారు. లక్ష్మణ, సీతాదేవి మన వాళ్లకు కనబడింది, ఇది పూర్తిగా సత్యం, నమ్ము అని పట్టరాని ఆనందంతో పలికాడు. సుగ్రీవుని వీనుల విందైన ఆ మాటలు విన్న రామలక్ష్మణులకు అంతులేని ఆనందం కలిగింది. సుగ్రీవుడు దధిముఖునితో ఇలా అన్నాడు: సింహ పరాక్రములైన హనుమదాది వానరులను చూడడానికి, వారి నోటి ద్వారా సీతాన్వేషణ విషయాలు వినడానికి మేము కుతూహలపడుతున్నాము. వారిని వెంటనే ఇక్కడికి పంపించు అని ఆజ్ఞాపించాడు. మరి తర్వాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.